ఇది కరెంటు బాక్సు. ఇక్కడ చిన్నగా ఎలుకలు కొరికినాయి. నేను మిషన్ కుడుతూ ఉంటే కరెంటు మిషన్ అనమాట, కొంచెం షాక్ కొట్టినట్టు చేయి తగిలింది. అందుకని వెంటనే టేపులు కవరు తీసాను అనమాట. తీసేసి ఒక టేపు దీనికి అంటించబోతున్నాను చూడండి. చిన్న చిన్నవే, ఇలాంటి జాగ్రత్తగా పిల్లలు ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళైనా సరే జాగ్రత్తగా చూసుకోండి. ఇలా లోపల నుంచి రానిచ్చేసి ఒక టేపు లాగా వేసేసి దీన్ని కట్ చేసి తీసేయాలి. తీసేసి ఆ తర్వాత కాటన్ టేపు వేస్తున్నాను. మామూలుగా కరెంటు టేపు తీసుకొచ్చి తర్వాత వేస్తాను. ఇప్పుడు ప్రజెంట్ ఇస్త్రీ చేయాలి కాబట్టి దీన్ని ఇలా నేను చేతికి తగలకుండా ఈ పేపర్ టేపు వేస్తున్నాను. ఇలాంటి చిన్న చిన్నవి అప్పటికప్పటికి తప్పదు కదా, మనకు అవసరానికి కరెంటు బాక్స్ ఉంటే మనం ఎంత దూరమైనా మనకు అనుకూలమైన చోట కూర్చొని చేసుకోవచ్చు. ఇలాంటి కవర్లో మీరు ఈ టేపులన్నీ పెట్టారంటే గమ్ము టేపులు మొత్తము ఎంతకాలమైనా నిలవ ఉంటాయి, పాడవవు, తడి ఆరిపోకుండా ఉంటాయి, బాగా పనిచేస్తాయి. టేబుల్ మీద బెడ్షీట్ వేసి బట్టలు ఆరేసుకునే క్లిప్పుతో ఆ టేబుల్కి బెడ్షీట్కి పెట్టేసేయాలి. ఈ బెడ్షీట్ని బాగా ఐరన్ చేయాలి. దుప్పటి అంటారు కొంతమంది, బెడ్షీట్ అంటారు. ఇప్పుడు చూడండి, బ్లౌజు ఐరన్ చేస్తున్నాను నేను. ఆదివారం అయ్యేసరికి ఎవరు ఇస్త్రీ బండి పెట్టలేదు. సరే మనమే చేసుకుంటే పోలా, ఇంట్లో ఐరన్ బాక్స్ ఉంది కదా అని చేస్తున్నాను నేను. ఇలా ఇంట్లోనే ఈజీగా ఐరన్ చేసుకోవచ్చు. దీని మీద కరెంటు ఐరన్ బాక్స్ మీద నెంబర్స్ ఉంటాయి. కాటన్కి కాటన్ పెట్టచ్చు, సిల్క్కి సిల్క్ పెట్టచ్చు, జీన్కి జీన్ పెట్టచ్చు. మనం బయట చీరలు ఇచ్చామంటే వాళ్ళది దాదాపు పది కేజీలు, ఎనిమిది కేజీలు, పదిహేను కేజీలు అట్లా ఉంటుంది కాబట్టి ఇస్త్రీ పెట్టే వాళ్ళు ఎక్కువ మడతల మీద చేస్తారు. మనం అయితే ఇలా చేసుకోవచ్చు. ఈ పెట్టెతో అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవచ్చు. దీని మీద నెంబర్స్ ఉంటాయి, చూసి చేసుకోండి. ఆటోమేటిక్గా కరెంటు ఎక్కువైనప్పుడు బట్టలు కాలదు ఈ ఐరన్ బాక్సు, ఆటోమేటిక్గా ఆగిపోయిద్ది అనమాట. మళ్ళీ అందుకుంటుంది. అయిపోయింది, బ్లౌజ్ చేసేసాను. ఇది కాటన్ చీర. రెండు ఓపెన్ సైడు పట్టుకొని, ఇది పళ్ళు అనమాట. నా దగ్గర పేపర్ కూడా లేదు పేపర్ వేసి చేయటానికి, అందుకే తడపలేదు, మామూలుగా చేసేస్తున్నాను.
ఇలా అంచులు బాగా రుద్దాలి. హీట్ చేసి హీట్ అవుతూ ఉంటుంది, మళ్ళీ అడ్జస్ట్ అయ్యి ఆరిపోతూ ఉంటుంది ఎక్కువైనప్పుడు. నేను ఇలానే చేస్తాను అప్పుడప్పుడు. సిల్కీ సిల్క్ పెట్టుకోండి, కాటన్ కాటన్ పెట్టుకోండి. ఇది పళ్ళు ముందు వైపు అన్నమాట. ఇలా చేసుకొని టేబుల్ బారుగా ఉంటే బారుగా వేసేసుకొని ఒక్కసారే బారుగా చేసుకోవచ్చు. కొంచెం స్లోగా చేసుకుంటే బాగా వస్తుంది, క్లాత్ బాగా ఇస్తిరైద్ది అన్నమాట. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అంచులు బాగా రుద్దాలి, కింద వైపు పైన వైపు. ఇలా కొద్ది కొద్దిగా చేసుకుంటూ క్లాత్ని అలా టేబుల్ మీద నుంచి కిందకు వదిలేసుకోవాలన్నమాట. వదిలేసుకుంటూ ఒకవైపు మొత్తము చేసుకోవాలి. అదే బొగ్గులు అయితే నాలుగు మడతల మీద చేస్తారు. చివరికి వచ్చేసాం మనం. ఇలా అంచులు చేసుకోవాలి, చాలా నీటుగా వస్తాయి చూడండి. అప్పుడప్పుడు ఇంట్లోనే చేసుకుందాం. ఆ తర్వాత రెండో వైపు కూడా చీరను తిప్పి ఇటువైపు కూడా బారుగా చేసుకుంటూ మడత వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా నీటుగా ఉంటాయి ఇస్త్రీ చేసుకుంటే. ఎంత పనికిరాని చీర అయినా కానీ ఇస్త్రీ చేసామంటే మంచిగా అనిపించిద్ది, లేదంటే పాత చీరలాగే అనిపించిద్ది. ఎంత పాత చీర అయినా మీరు ఒక్కసారి ఓపిక చేసుకొని ఇస్త్రీ చేసుకొని చాలా నీటుగా ఉంటుంది అన్నమాట, కొత్తగా కనిపిస్తుంది ఎంత పాడైన చీర అయినా సరే. ఐరన్ మనం బయట చేయించాలంటే మా ఏరియాలో నలభై రూపాయలు ఒక్క శారీకి వచ్చి. ఇలా అంచులు చీరపాలు వైపు కూడా ఇస్త్రీ చేయడం ద్వారా మనకు మంచిదే. ఎందుకంటే చీరలు ఎక్కువ కాలము మనం మడత పెట్టేసి అంతే ఉంచేస్తాం కదా, అవి చీరలు ఒక్కొక్కసారి స్మెల్ వస్తూ ఉంటాయి, ఒక్కొక్కసారి ఏమో ఒకలాంటి ఏదో ఎలర్జీగా అనిపించినట్టు అనిపించింది. అదంతా మనం ఇస్త్రీ చేయగానే చీర మొత్తం హెల్త్కు మంచిది. ఇస్త్రీ చేసి కట్టుకోవడం ద్వారా అది షర్ట్లైనా సరే, శారీస్ అయినా సరే, బ్లౌజ్ అయినా సరే ఇస్త్రీ చేసి నిలవ ఉన్న చీరలు అయితే కంపల్సరీ ఇస్త్రీ ఒకసారి చేసుకొని కట్టుకోండి.
ఎలర్జీలు రాకుండా ఉంటాయి. చాలామందికి ఎలర్జీస్ వస్తూ ఉంటాయి అన్నమాట. బట్టల ద్వారా కూడా ఎలర్జీలు వస్తాయి కాబట్టి గమనించుకోండి ఒకసారి. అయిపోయింది, రెండు అంచుల వరకు మనం వచ్చాము. ఇలా మొత్తం చేస్తూ ఇంకా ఎక్కడైనా మనకు కొంచెం ముడతగా అనిపించింది అంటే అక్కడ మళ్ళీ సెకండ్ టైము మడతలు వేసినప్పుడు చూసుకొని చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ బటన్ కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా పేరు RahelammaBujji. కొంతమంది బట్టలు మడతేసి బీరువాలో పెట్టి ఎప్పుడుకో తీసేసి కట్టుకుంటారు. కట్టుకున్న వెంటనే తుమ్ములు, ఎలర్జీ లాగా వచ్చిద్ది. అలాంటి వాళ్ళు చక్కగా ఇస్త్రీ చేసి కట్టుకున్నారంటే ఆ ప్రాబ్లం అనేది ఉండదు. లేదంటే డెటాయిల్ నీళ్ళల్లో ముంచి ఆరేసుకొని కూడా కట్టుకోవచ్చు. ఇస్త్రీ అయిపోయింది. నచ్చితే ఒక లైక్.